సో ఫ్రాక్స్ మీకు కాంబో ఆఫర్లో ఉన్నాయండి. రెండు ఫ్రాక్స్ వచ్చేసి 1499, 1499. సింగిల్ సింగిల్గా తీసుకోవాలి అనుకుంటే 799, 799 అవుతుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాట్సాప్ చేసి కొనుక్కోండి. ఇది వచ్చేసి రెండు మీకు కాటన్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇది బటర్ఫ్లై, ముందున వచ్చేసి బటర్ఫ్లై వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్లోనే ఉంటుందండి. ముందు నేను వేసుకున్న ఫ్రాక్ వచ్చేసి మీకు ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. చూసారా, లెంత్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇదన్నమాట బటర్ఫ్లై, నెక్స్ట్ ఎలిఫెంట్ ఫ్రాక్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాబట్టి నెంబర్కి వాట్సాప్ చేసి కొనుక్కోవచ్చు. చెప్పాను కదా, ఒకటి తీసుకుంటే 799, రెండు తీసుకుంటే 1499కి వచ్చేస్తాయి. సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎస్ నుంచి XXL వరకు ఉన్నాయి. క్వాలిటీ బాగుంది. బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తే వీ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ జిప్ కూడా వస్తుంది. క్వాలిటీ మొత్తం అంతా మీకు మల్ కాటన్లో వస్తుందండి. టూ ఫ్రాక్స్ కూడా మీకు మల్ కాటన్లో వస్తాయి. బాగుంటాయి రెండు కూడాను, చక్కగా మంచిగా మెత్తగా ఉంటాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసి కొనుక్కోండి. బాయ్.